మెదక్ జిల్లా కొల్చారం మండలంలో మండల BJP అధ్యక్షుడు పాతూరి దయాకర్ గౌడ్ ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ BJP అభ్యర్థి రఘునందన్ రావు రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నర్సాపూర్ BJP నాయకులు మురళీ యాదవ్ స్థానిక నాయకులతో కలిసి ప్రచారాన్ని కొనసాగించారు. ప్రచారంలో భాగంగా కొల్చారం మండలం దుంపలకుంట చౌరస్తా నుండి రంగంపేట, సంగాయిపేట, చిన్నఘాన్పూర్, పోతంశెట్టిపల్లి, రాంపూర్, కిష్టాపూర్, వరిగంతం, కొల్చారం మీదుగా రోడ్ షో నిర్వహించారు. ఓటర్లను కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా రంగంపేట కార్నర్ మీటింగ్లో రఘునందన్ రావు మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని అన్నారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు సామల యాదగిరి, గోడ రాజేందర్, సంగసాని సురేష్, హరీష్, గిరి, చింతల యాదగిరి, పోచెందర్, సాయి తదితరులు పాల్గొన్నారు.
గారి ప్రభుత్వమే ఇచ్చింది, పువ్వు గుర్తులే ఇచ్చిర్రు, చెట్లకు కూడా పైసలు తప్ప ఇంకొకరు కాదు. రైతు వేదిక పెడితే పైసలు ఇచ్చినాం, నర్సరీ పెడితే పైసలు ఇచ్చినాం. ఆఖరికి అంత అయిపోయినాక అందరినీ గాడికే తీసుకుపోతారు ఊరవతలకి. యాడికవా యాడికి? వైకుంఠ ధామం అని పేరు పెట్టిర్రు. పోతే వాడికి అందరం ఆఖరికి దానికి 10 లక్షలు ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే తప్ప ఇంకొకరు కాదు. ఈ రకంగా ప్రతి కార్యక్రమం లోపల కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పేద ప్రజల పక్షాన నిలబడి గరీబ్ వాళ్ళకి న్యాయం చేద్దామని ఆలోచించింది. బాత్రూమ్ ఇట్లా ఈడ పిల్లలు కట్టుకోలేదు, మురళీ యాదవ్ గారు కట్టుకోలేదు, లేకపోతే స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎవరు కట్టుకోలేదు. ఎవరు కట్టుకున్నారు? గరీబ్ వాళ్ళకి న్యాయం చేయాలని ఆలోచించినటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ. ఇకపోతే మొన్నటిదాకా ఎలక్షన్లకు పోయిన 3 నెలల కింద ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? మీ పెద్ద కొడుకు 2000 ఇస్తున్నాడు, సాల్తలేవు. ఆగరా తమ్మి బాబు, ఆగరాదమ్మా, అటు సైడ్ నుంచి పో. పెద్ద కొడుకు 2000 ఇస్తున్నాడు, మిమ్మల్ని మోసం చేస్తుండు, నన్ను చూడు ఎర్రగా బుర్రగా మంచిగా ఉన్నా 2000 కాగల 4000 ఇస్తా అన్నాడు. అవ్వ అన్నాడా? అన్నాడా లేదా? ముసలవ్వకి ఇస్తా, ముసలాయనకి ఇస్తా, ఇద్దరికి ఇస్తా అన్నాడు. వచ్చిందా అక్క ఒకరికన్నా? అక్క వచ్చిందా ఒకరికన్నా? 4000 పింఛను వచ్చిందా? 5 నెలలు అయిపోయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఏమైంది అని కాంగ్రెస్ వాళ్ళని అడిగితే ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు వాళ్ళు? వెనకాల లంకె బిందెలు ఉన్నాయని వచ్చిండంట రేవంత్ రెడ్డి. చూస్తే ఏమున్నాయి? ఖాళీ కుండలే ఉన్నాయి. అరే లంకె బిందెలు లేవు కాబట్టి మీకు 4000 పింఛన్ ఇస్తలేను అన్నాడు. అన్నాడా? సరే, ఒక నిమిషానికి లేవని అనుకుందాం, కానీ మనం ఒకసారి ఆలోచించాలి. మనకు 4000 ఇవ్వమంటే లంకె బిందెలు లేవన్నాడు. మరి రేవంత్ రెడ్డి జీతం ఎంతనో ఎరికేనా అక్క? 4.5 లక్షలు. ఎంత?
ఎంత ఆయన జీతం? ముఖ్యమంత్రి గారి జీతం 4.5 లక్షలు. మనకెంత ఇవ్వమని అడుగుతున్నాం? ఎంత చెల్లె? 4,000 ఇవ్వమంటేనేమో ఖాళీ కుండలు ఉన్నాయి. ఆయన నెల నెల జీతం 4.5 లక్షలు తీసుకుంటేనేమో ఖాళీ కుండలు లేవు. ఇది మొదటి మోసం కాంగ్రెస్ పార్టీ. రెండో మాట ఏం చెప్పిండు? నవంబర్లో మీరు 1,00,000 రూపాయలు బ్యాంకులో లోను కట్టిర్రు, కట్టకుర్రి, ఒకవేళ కడితే బ్యాంకుకు పోయి మనిషికి 2 లక్షలు తెచ్చుకోర్రి అన్నాడు. ఎందుకు సారు అని అడిగితే ఏమన్నాడు? డిసెంబర్ 9వ తారీఖు నాడు నేను ముఖ్యమంత్రి అయితే